బాస్ హౌస్ లో one of the strong contestant గా తనూజ హౌస్ లో అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. తనూజ ఆట తీరుతో పాటు తన ప్రవర్తనతో బయట ఆడియన్స్ ని అంతకంతకు పెంచుకుంటుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అంతేకాదు, తన ఆ మాట తీరు కూడా బయట ఆడియన్స్ ఫిదా అయిపోతున్నారు. ఇక విషయం పక్కన పెడితే మరొకసారి తనూజ యొక్క గొప్ప మనసు బయటపడింది లైవ్ లో. ఇక అసలు విషయానికి వస్తే ఇప్పటి వరకు ఓనర్స్ గా ఉన్న వాళ్ళు టెనెట్స్ గాను, టెనెట్స్ గా ఉన్న వాళ్ళని ఓనర్స్ గా చేసేశారు నాగార్జున. ఇక ఇందులో భాగంగానే ఓనర్స్ అంటే శ్రీజ అలాగే ప్రియ ఎవరైతే కామన్ మ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరూ ఒక కండిషన్ పెట్టిన సంగతి తెలిసిందే. ఆ కండిషన్ ఏంటంటే ఎవరైతే సెలబ్రిటీస్ గా ఉన్నారో వాళ్ళు మన ఇంట్లోకి వచ్చినప్పుడు మన అనుమతి తప్పకుండా తీసుకోవాలి, ఏం చెయ్యాలన్నా సరే మన ఎంటర్టైన్మెంట్ చేసే తీసుకోవాలంటూ శ్రీజ, ప్రియ ఇలా కామన్ మ్యాన్స్ ఒక కండిషన్ పెట్టుకున్నారు. అయితే సెలబ్రిటీలు మాత్రం ఆ కండిషన్ తీసేసింది, అందులోనూ తనుజ. ఇక తనుజ భరణి గారిని, నాన్న నాన్న నేను ఒక విషయం చెప్తాను, దానికి మీరు యాక్సెప్ట్ చేస్తారా అంటే తప్పకుండా చెప్పు నాన్న అంటూ భరణి తనుజాకి అడిగాడు. అయితే అక్కడ ఇమాన్యుయల్ కూడా ఉన్నాడు. అయితే ఏం లేదు నాన్న, ఇప్పుడు వాళ్ళు మనకి ఒక కండిషన్ పెట్టారు కదా, మనం టీనేట్స్ గా ఉన్నప్పుడు ఓనర్స్నే అడిగి రావాలని, అయితే మనం ఆ రూల్ని తీసేద్దాం నాన్న, మనం ఏం చేద్దామంటే ఆ టెనెట్స్ వాళ్ళు మన రూమ్లోకి రావచ్చు అంటూ యాక్సెస్ ఇద్దాం, వాళ్ళు మనం అలా చేస్తే మనకి వాళ్ళకి తేడా ఏముంది నాన్న, అందరూ మనుషులే, అందరూ సమానమే కదా, మరి ఎందుకు వాళ్ళు మన హౌస్లోకి రానివ్వకుండా చెయ్యొద్దు అంటూ దీనికి మీరేమంటారు, ఇది నేను అనుకుంటున్నాను నాన్న అంటూ భరణికి చెప్తే భరణి కూడా తనుజ మాట తీయకుండా నువ్వు చెప్పిందే కరెక్ట్ అమ్మా, వాళ్ళు చేసినట్టు మనం చేస్తే వాళ్ళకి మనకి తేడా ఏముంటుంది, అందుకే ఈ రోజు నుంచి ఆ కండిషన్ అయితే నేను తీసేస్తున్నానంటూ ఇమాన్యుయల్కి చెప్తే ఇమాన్యుయల్ కూడా ఓకే అన్నాడు. దీంతో తనుజ అలాగే భరణి ఇద్దరు వెళ్ళి మీ టెనెట్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడైనా హౌస్లోకి రావచ్చు, ఏమన్నా ఫుడ్ చేసుకొని తినచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు, మేమేమి అనము అంటూ చెప్పుకొచ్చారు. ఏదేమైనా సరే తనుజ మనసుకి హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే. తనని ఎంత ఇబ్బంది పెట్టారో మొదటి వారం కుకింగ్ విషయంలో, అయినా సరే ఆమె ఎక్కడా కూడా ఎలాంటిది మనసులో పెట్టుకోకుండా వాళ్ళ కోసం ఇంత మంచి స్టాండ్ తీసుకున్న దానిపై మీరు ఏమంటారనేది కమెంట్ చేయండి. కొంతమంది అయితే తనుజ మనసు బంగారం అంటున్నారు, కానీ లైవ్లో అయితే తనుజ భరణి గారు ఇద్దరు కాంబో చూస్తుంటే చూడ ముచ్చటగా అనిపిస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇదంతా కూడా లైవ్లో చోటు చేసుకుంది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.